లోగో లోగో బాగా పెట్టుకో, పైకి లేపు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నెల్లూరు నగరంలోని ఫార్టీ సెవెన్ వార్డులో ఇక్కడ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడానికి నేను, ఇక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలు అందరూ కంటిన్యూ చేస్తున్నాం. అయితే మీరందరూ చూస్తున్నారు, ఇక్కడ ఉయ్యాల కాలువ అని ఉంది. అయితే అసలు కాలువ అంటున్నారు, కానీ అక్కడ మీకు నీరేమన్నా కనిపిస్తోందా? అంతా చెత్త పేరుకుపోయింది. ఇక్కడ ఉన్న వాసులందరూ పాపం అసలు చూస్తేనే ఒక్కసారి, నేను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను, అసలు చూస్తేనే వీరందరూ ఇక్కడ ఎలా నివసిస్తున్నారు అని భయంగా కూడా ఉంది. ఇక్కడ పెద్దవారు ఉన్నారు, కష్టపడి కదు కదులుతున్న వాళ్ళు ఉన్నారు, అలాగే చిన్న చిన్న పిల్ల పిల్లలు ఆరు నెలల నుంచి అలాగే ఒక టెన్త్ క్లాస్ నుంచి వరకు చదువుతున్న పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, అమ్మ వర్షం వచ్చినప్పుడు అసలు ఈ నీళ్ళన్నవి మా ఇంట్లో కూడా వచ్చేస్తాయి, ఈ మురికి నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి, మాకు తాగడానికి కూడా కష్టమైపోతుంది, నివసించడానికి కష్టమైపోతుంది, దోమలు వస్తే అసలు వర్షం పడిందంటే దోమలు వస్తాయి, ఆ దోమలతో మేమందరము అది you know dengue అవ్వచ్చు, మలేరియా అవ్వచ్చు లాంటి ఎన్నో సమస్యలతో బాధపడుతున్నాము. ఇంకా పిల్లలు కూడా పడిపోతున్నారు పడిపోతున్నారు ఎప్పుడు వాళ్ళు పడతారో అనేసి భయం భయంతో మేము బయటే కూర్చొని ఉంటున్నాము, పనులు కూడా చేసుకోలేకపోతున్నాము. ఇలా వాళ్ళ వేరియస్ కష్టాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇది వాళ్ళు చెప్తేనే కాదు, మనం చూస్తేనే అది ఎంత భయంకరంగా ఉందో మనందరికి అర్థమవుతోంది. అయితే మేము వాళ్ళని అడిగాము, మరి ఏంటమ్మా ఈ ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది కదా, మీరు మరి వాళ్ళని అడిగి ఇది క్లోజ్ చేయించుకొని ఉండొచ్చు కదా అన్నాము. లేదమ్మా, వాళ్ళు చేస్తామని ఫస్ట్ వచ్చిన ఆరు నెలలకే చేస్తామన్నారు, తర్వాత నుంచి మేము కలవాలని ట్రై చేస్తున్నా కూడా కలవలేకపోతున్నాము, వాళ్ళు మా వైపు వచ్చి చూడడం అన్నది జరగలేదు. ఇప్పుడు మీరు మనం నిల్చోనున్న ఈ కొంత మాత్రం రోడ్డు కూడా కేవలం టీడీపీ గవర్నమెంట్ వల్లనే ఇంత మాత్రం మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. దాని వల్లనే కనీసం ఇంకా ఇక్కడ ఈ ప్లేస్ నుంచి వదిలేసి ఈ ప్రదేశం నుంచి వెళ్ళిపోకుండా మేము ఇక్కడ ఉన్నాము. ఖచ్చితంగా టీడీపీ వస్తుందన్న హోప్తోనే ఉన్నాము. ఎందుకంటే నారాయణ గారు ఆల్రెడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని ninety percent of the works complete చేశారు. అదే ఇందాక సుబ్బారావు గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది ఆల్రెడీ చేయించారు కాబట్టి మేము వాళ్ళ చుట్టూ you know అధికారుల చుట్టూ తిరగకుండా మీరే వచ్చి మాకు చేయిస్తారన్న గట్టి నమ్మకం మాకుంది. కాబట్టి మేమందరము టీడీపీకి, అది నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికీ మే థర్టీన్త్న ఓటేస్తామని వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. అలాగే ఇంకొక పాయింట్ కూడా సార్ ఇందాక రైజ్ చేశారు. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళని కల్ కలవడం అన్నది జరిగింది. దానిలో చాలా మంది వాళ్ళ హస్బెండ్స్ని ఇటీవల కోల్పోయారు. అది టూ ఇయర్స్లోనో త్రీ ఇయర్స్లోనో లాస్ట్ ఫోర్ ఇయర్స్లోనో జరిగింది.
మైక్ బాగా పెట్టుకో.
అయితే వాళ్ళందరూ పెన్షన్కి ఇంకా వాళ్ళకి పెన్షన్ రావట్లేదు.
ముందే దించుకొద్దిగా లోగో.
అదేంటంటే వాళ్ళని ఈ సర్టిఫికేట్ ఆ సర్టిఫికేట్ తీసుకురమ్మని తిప్పించుకుంటున్నారంట. వాళ్ళేమో పాపం ఒక ఒక లేడీ అయితే పాపం ఏడ్చేశారు, పెద్ద ఆవిడ, ఆమె ఏడ్చేస్తుంది, నాకు హస్బెండ్ లేరు, నేనేదో చిన్న చిన్న పనులు చేసుకొని ఇళ్ళ ఇళ్ళ ఇంటికి వెళ్ళి పనులు చేసుకొని బతుకుతున్నాను, మీరు చూసారు కదా నా ఇంటి వాకి వర్షం వస్తే నీళ్లు లోపలికి వచ్చేస్తాయి, నాకెవ్వరూ లేరు చూసుకోవడానికి, నాకు పెన్షను లేదు, ఏం చేయాలమ్మా అనేసి. ఒకటే చెప్పాము, కొంచెం వెయిట్ చేయండి అమ్మా, మీకు త్వరలోనే అంటే వన్ మంత్లోనే మన మన గవర్నమెంట్ ఫామ్ అవబోతోంది, పెన్షన్ అన్నది మీ ఇంటికే వస్తుంది. ఎందుకంటే ఆమె చెప్తోంది ఇప్పుడు మేము మేము వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది బ్యాంక్కి వెళ్ళి, కానీ ఆ ప్రాబ్లం లేదు. మీకు మూడు వేలు కాదు, పెద్దవాళ్ళకైతే నాలుగు వేలు. అలాగే ఎవరైతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో, మీరు కానీ ఈ కొంచెం వీరు లోపలికి వెళ్ళారు అంటే ఒక అతను పాపం అసలు ఘోరంగా ఉందండి ఆయన పరిస్థితి అయితే మాత్రం. He suffering from sugar, that is diabetes. డయాబెటీస్తో suffer అవుతూ తనకి కాల్ అన్నది కంప్లీట్గా కట్ ఆఫ్ అయిపోయింది. అయినా కూడా తనకి పెన్షన్కి ఎలిజిబిలిటీ ఈ రోజు వరకు రాలేదు. అదేంటంటే నువ్వు హాస్పిటల్కి వెళ్ళి ఈ సర్టిఫికేట్ తెచ్చుకో, లేకపోతే ఈ ఆఫీస్కి వెళ్ళి ఈ సర్టిఫికేట్ తెచ్చుకో అని తిప్పుతున్నారంట. పాపం ఆయన తిరగడానికి కూడా ఆయన ఎలా తిరుగుతారు, కాలు ఉంటేనే కదా తిరగగలరు. ఆయన కానీ నాకు బండి లేదమ్మా అట్లా అని, నాకు కాలు లేదు, ఏదో చిన్న పనులు చేసుకుంటూ బతుకుతున్నాను, ఆయన వాపోతున్నారు. ఇట్లా కన కనబడుతోంది అక్కడ వాళ్ళకి you know that physically handicapped అని. అలాంటి వాళ్ళకి కూడా ఇవ్వాల్సిన వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా వేరే వారి వాళ్ళకి ఇవ్వడము, లేకపోతే మనం దోచేయడము ఏంటిది? ఎవరైతే పొలాన్ని కాపాడాలో ఆ ఫెన్సే వచ్చేసి అంత తినేస్తే ఇంకేం చేయగలము? సో అందరూ గుర్తుపెట్టుకోండి, వికలాంగులకు సిక్స్ థౌజండ్ రూపీస్ ఆరు వేల పెన్షన్ అన్నది మన టీడీపీ మేనిఫెస్టోలో డిక్లేర్ చేశాము. అలాగే వృద్ధులకు నాలుగు వేలు, మూడు వేలు కాదు నాలుగు వేలు రూపాయలు ఇస్తామని డిక్లేర్ చేస్తున్నాము. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రం ఈ ఐదేళ్ల తర్వాత కూడా ఐదేళ్లకి మూడు వేల ఐదు వందల వరకే చేయగలమని వాళ్ళు చెప్పున్నారు. అలాగే ఇక్కడ ఒక కిడ్నీ పేషెంట్ని కూడా you know చూస్తున్నాము, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పాము. కిడ్నీ, తలసేమియా లాంటి లాంగ్ టర్మ్ డిసీజెస్తో సఫర్ అవుతున్న వాళ్ళకి పదివేల వరకు పెన్షన్ అనే పెన్షన్ ద్వారా వాళ్ళకి ఆర్థిక ఆర్థిక సహాయం చేస్తామని ప్రామిస్ చేస్తున్నారు. అలాగే ఒకవేళ ఎవరైనా completely hundred percent physically handicapped అయితే పదిహేను వరకు పదిహేను వేల వరకు పెన్షన్ ఇస్తాము పర్ మంత్ అనేసి ప్రామిస్ చేస్తున్నారు. ఇవన్నీ ఒట్టి ఒట్టి చెప్పే ఓన్లీ చెప్పడం వరకే కాదు, చంద్రబాబు నాయుడు గారు అది ఇంప్లిమెంట్ అయ్యేంత వరకు ఫాలోఅప్ చేస్తారు. నారాయణ గారు లాంటి మంచి లీడర్స్ని తన పార్టీలో ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఎవరికైతే ఆ పథకాలు కరెక్ట్గా రీచ్ కావాలో వాళ్ళకి రీచ్ అయ్యేటట్టు వాళ్ళు చేసి చూపిస్తారు. ఆ ధైర్యమే మేము వాళ్ళకి ఇచ్చాం. మేము ఇవ్వడమే కాదు, వాళ్ళు కూడా చెప్తున్నారు, లేదమ్మా మాకు తెలుసు మీరు ఎట్లయినా చేయిస్తారని, ఖచ్చితంగా చేయిస్తారు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని డెఫినెట్గా మే పదమూడున ఎవరైనా ఎక్కడున్నా కూడా నెల్లూరు వాసులు ఖచ్చితంగా వచ్చి ఓటేయండి. అధిక మెజారిటీతో టీడీపీని గెలిపిస్తే ఆ శక్తితో ఖచ్చితంగా మీకు తిరిగి పనులన్నవి చేయబడతాయి. మనము దోమలు లేని నగరాన్ని చేసుకుందాము. మనం అద్భుతంగా మన ప్రయాణం నెక్స్ట్ ఐదేళ్ళు సాగుతుంది. Thank you.